సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. రైతులకు సంబంధించి సాగు చేస్తున్న భూములకు తప్పకుండా rythu bharosa పథకాన్ని అందజేస్తామని, దీనిపై పరిమితి లేదని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అదే సమయంలో జాతీయ రహదారుల కింద ఇళ్ల స్థలాలకు పోయిన భూములకు కూడా గుట్టలు, రాళ్ళు రప్పలు ఉన్న చెట్లు మొలిచిన భూములకు ఈ పథకం వర్తించదన్నారు. సో మొత్తంగా చూసుకుంటే ఐదు రకాల భూములు ఉన్న రైతులకైతే ఈ పథకం వర్తించదు. అంటే జాతీయ రహదారుల కింద, అదేవిధంగా ఇళ్ల స్థలాలకు పోయిన భూములకు, గుట్టలు, రాళ్ళు రప్పలు ఉన్న చెట్లు మొలిచిన భూములకైతే ఈ పథకం వర్తించదు. అసెంబ్లీలో తన కార్యాలయంలో ఈ విధంగా చెప్పారనమాట. రైతులకు మొత్తం మీద చూసుకున్నట్లయితే rythu bandhu పథకంలో ఈ ఐదు రకాల భూములు ఎవరికైతే ఉంటాయో వారెవరికి కూడా rythu bharosa పథకం వర్తించదు. వారికి ఎకరాకి ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరగదు. సో మొత్తం మీద చూసుకుంటే ఇవి కాకుండా మిగిలిన భూములు ఉన్న రైతులు, సాగులో ఉన్న రైతులకు సంబంధించి భూములు ఏ భూములు అయితే సాగులో ఉంటాయో ఆ భూములు అన్నిటికీ కూడా rythu bharosa పేరుతో పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనకు తెలియచేయడం అయితే జరిగింది. అంటే మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ మొత్తం మీద చూసుకుంటే rythu bandhu పథకం ఈ విధంగా అయితే వీరికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.